హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే అంటే నా లైఫ్ journey గురించి అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. చాలామంది అడుగుతూ ఉన్నారు, మీరు ఎంతవరకు చదువుకున్నారు, మీరు చిన్నప్పటి నుంచి ఏ పని చేసేవాళ్ళు ఏంటి అని చెప్పి నన్ను చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. కొన్ని కొన్ని విషయాలు అయితే నేను నా లైఫ్ journey గురించి అయితే ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను, ఓకేనా? ఇది ఇవి హ్యాండ్స్ అయితే వేసానండి నిన్న. అయితే నేను ఇప్పుడే పొలానికి వెళ్ళొచ్చాను, కొద్దిగా నీరసంగా ఉంది. మాట్లాడుకుంటా ఈ ఇవైతే అంటిస్తాను, ఓకేనా? ఇవి అంటిస్తా, నేను మీతో మాట్లాడతాను, ఓకేనా? ఓకే అండి. నా పేరు అయితే నాగలక్ష్మి, మీ అందరికీ తెలిసిందే కదా. మాది మా ఊరైతే, ఊరు చెప్పొచ్చో లేదో వీడియోలో అయితే, ఇక్కడ నేను ఉండే ఊరైతే, ప్రజెంట్ నేను ఉండే ఊరైతే సుల్తానగరం అండి. పర్లేదు, ఏముంది దీంట్లో, ఏముంది చెప్పేస్తున్నాను. చాలాసార్లు కామెంట్కి అయితే ఇచ్చాను, రిప్లై ఇచ్చాను. మీరు మీ మీ ఊరు ఎక్కడ అని చెప్పి చాలామంది అడిగారు. నేను చెప్పొచ్చో లేదో అని ఆలోచించుకోకుండానే చెప్పేశాను. మొన్న ఒక వీడియోలో చూశాను, ఊరు పేరు చెప్పకూడదు అని అంటంటే నాకు మళ్ళీ సడన్గా గుర్తొచ్చింది. పర్లేదు, ఓకే. నేను ఇప్పుడు ఉండేదైతే మచిలీపట్నం పక్కన సుల్తానగరం అనే ఊరండి. అయితే మాది మా ఊరైతే, పుట్టిన ఊరైతే భోగిరెడ్డిపల్లి. ఇక్కడే మా మా ఊరికి ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, ఓకేనా? నేను చిన్నప్పటి నుంచి నాకు ఈ వర్కు, ఈ చేతి కుట్లు అంటే నాకైతే చాలా ఇంట్రెస్ట్ అండి. అయితే నేనైతే పెద్దగా చదువుకోలేదు. నా చదువు కూడా నేను ఒక వీడియోలో చెప్పాను, ఎంతవరకు చదువుకుంటున్నారు ఎంతవరకు చదువుకుంటున్నారు అని అడుగుతూ ఉంటే నేను ఒక వీడియోలో చెప్పాను. మళ్ళీ చెప్తున్నాను, నేను చదువుకున్నదైతే సిక్స్త్ క్లాస్ అండి. మాది ఒక వ్యవసాయ కుటుంబం, అంటే వ్యవసాయ కుటుంబం మాది. అంటే పేద కుటుంబమే, అంత ఉన్న కుటుంబం కాదు, మధ్యతరగతి కూడా కాదు, పేద కుటుంబం, ఓకేనా? మాదైతే పేద కుటుంబం అండి. కష్టపడుకుని బ్రతకాల్సిన కుటుంబం అన్నమాట. మా ఇంటి దగ్గర, మా పుట్టింటి దగ్గర కష్టపడుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. ఇంట్లో ఒక నలుగురు ఉంటే నలుగురు కూడా కష్టపడాలి, ఇద్దరు ఉంటే ఇద్దరు కూడా కష్టపడాలి, ఎంతమంది ఉన్నా కూడా కష్టపడాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టపడుకుని ఎంతో కొంత సాయంత్రానికి ఎంతో కొంత తెచ్చుకుని జీవితాన్ని అయితే గడపాలండి. మాదైతే అది, మా కుటుంబం అయితే అదనమాట, ఓకేనా? నేను చదువుకున్నదైతే సిక్స్త్ క్లాసు. సిక్స్త్ క్లాస్ కూడా నేను పూర్తిగా చదవలేదండి.
ఫోర్త్ క్లాస్ వరకు కంటిన్యూగా స్కూల్కి వెళ్ళాను. ఇంకా ఫిఫ్త్కి వచ్చిన తర్వాత అయితే ఫిఫ్త్కి వచ్చిన తర్వాత కొన్ని రోజులు అంటే వ్యవసాయం టైంలో అయితే ఇంటి దగ్గర ఉండేదాన్ని అనమాట. సపోజ్ ఇప్పుడు వరి నాట్లు వేయాలి కదా, ఈ టైంలో ఒక నెల రోజులు అయితే నెల రోజులు, ఇరవై రోజులు అయితే ఇరవై రోజులు, ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు పొలం కంప్లీట్ అయ్యే వరకు, పొలం పని కంప్లీట్ అయ్యేటంత వరకు ఇంట్లో ఉండి ఇంటి దగ్గర ఇంటి దగ్గర పనులు చేసుకోవడం. అలాగే మాకు గేదెలు ఉండేయండి, ఆ గేదెలను చూసుకోవడం, వాటికి టయానికి గడ్డేయటం, మేత పెట్టడం, ఇదేనమాట. ఈ ప ఇలా ఇలా ఈ పని చూసుకోవడం. ఈ పని అయిపోయిన తర్వాత అంటే ఈ వరి నాట్లు పని అయిపోయిన తర్వాత మళ్ళీ స్కూల్కి వెళ్ళడం. మళ్ళీ స్కూల్కి మళ్ళీ ఎన్ని రోజులు, ఒక కలుపులు వచ్చేటంత వరకు అనమాట. కలుపులు ఒక ఇరవై రోజులు కలుపులు రానే వస్తాయి. మళ్ళీ ఆ ఇరవై రోజులు స్కూల్కి వెళ్ళడం, మళ్ళీ వీళ్ళేమో కలుపుకి వెళ్ళడం, పొలాన పని చేసుకుని రావటం. పెద్దోళ్ళు అంటే మా అమ్మ, మా నాన్న, అన్నయ్యలు, అక్క, వీళ్ళు పొలాన పని చేసుకుని రావటం. ఇంకా నేను ఇంటి దగ్గర ఇంటి ఇంటి దగ్గరే సర్దుకోవడం, అంటే గేదెలను చూసుకోవటం. మా నాన్న కళ్ళు గీసేవాడు, కళ్ళుకి ఎవరన్నా వస్తే కళ్ళు అమ్మటం. ఇట్లా నేనైతే ఇంట్లో పని అయితే చేస్తూ ఉండేదాన్ని. ఇలా కొన్ని రోజులైతే ఇలా గడిచేది. ఆ తర్వాత మళ్ళీ పొలం పని అయిపోయిన తర్వాత మళ్ళీ స్కూల్కి వెళ్ళేదాన్ని. స్కూల్కి వెళ్ళి ఏం వస్తుందండి అలా అయితే, పాఠాలు మిస్ అయిపోతాయి కదా, ఏం చదువు వస్తుంది చెప్పండి, చదువు రాదు అలా అయితే. నాకే సిగ్గు అనిపించేది. అంతకుముందు అయితే ఫోర్త్ క్లాస్ వరకు అయితే బాగా చదువుకునేదాన్ని, మంచి మార్కులు వచ్చాయి. ఇలా అయితే ఇంకా ఏం చదువు వస్తుంది చెప్పండి, చదువు రాదు కదా. అలాగే నాకు కూడా చదువు అబ్బేది కాదు. నన్ను చూసి నాకే సిగ్గేసేది, నేను ఎందుకు స్కూల్కి వస్తున్నానా అనిపించేది. ఇంకా అలాగా నేను ఫిఫ్త్ సిక్స్త్ కూడా అలాగే గడిచిందండి. అంతగా చదువు అయితే ఎక్కలేదు. ఇంకా అలాగే స్కూల్కి వెళ్ళడం, ఇంకా చేసేది లేక సెవెంత్ క్లాస్ వచ్చిన తర్వాత మా అమ్మ స్కూల్ మానేసేయమని చెప్పింది. నేనైతే అలాగే వెళ్తున్నాను, ఇంకా అలాగే అయినంత వరకు వెళ్తున్నాను, చదువుకుంటున్నాను. కానీ ఇంకా సెవెంత్ క్లాస్కి వచ్చిన తర్వాత, సిక్స్త్ అయిపోయి సెవెంత్కి వచ్చిన తర్వాత ఇంకా చదువు మానేసేయమని చెప్పింది. అంటే అప్పట్లో ఏమనుకునేవాళ్ళు అంటే, ఏదైనా ఒక సపోజ్ ఒక లెటర్ వచ్చిందనుకోండి, ఎక్కడి నుండన్నా ఒక లెటర్ వచ్చిందనుకోండి, ఆ లెటరు చదవగలగాలి.
ఎక్కడికన్నా బయటికి వెళ్ళామనుకోండి, బయటికి వెళ్తే బస్సు మీద బోర్డు ఉంటుంది కదా, ఏ ఊరు ఏ ఊరు ఇది వెళ్ళేది అని చెప్పి బోర్డు ఉంటుంది కదా, ఆ బోర్డు చదవగలగాలి. ఏదైనా ఒక లెటర్ రాయాలంటే రాయగలగాలి. ఇలాగా చదవడం రాయడం వస్తే చాలు, ఇంకా అంతకు మించి స్కూల్కి అవసరం లేదు అని అయితే అప్పట్లో అనుకునేవాళ్ళు. ఇంకా మా ఫ్యామిలీలో కూడా అలాగే అనుకున్నారు. అలాగే అనుకుని ఇంకా నన్ను చూస్తూ ఉండేవాళ్ళు కదా. నేను ఫోర్త్ క్లాస్ నుండే నేను ఏదైనా ఏదైనా ఒక లెటర్ రాయాలన్నా కూడా దూరంగా ఉన్న మా చుట్టాలకి, అప్పుడు ఫోన్స్ అయితే లేవండి నా చిన్నతనంలో అయితే, ఈ ఫోన్స్ అయితే లేవు. ఎక్కడో బాగా బాగా డబ్బున్న వాళ్ళకి ఊర్లో ఒక చోట రెండు చోట్ల ఫోన్స్ ఉండే అంతే, అంతకుమించి అయితే ఉండే కాదు. అలా ఫోన్స్ ఒక ఒకటి ఒక చోట రెండు చోట్ల ఉండే అంతే. ఈ సెల్ ఫోన్స్ అస్సలే లేవు అప్పట్లో. ఇంకా అప్పుడైతే ఈ ఉత్తరాలు రాసుకోవడమే అనమాట. ఎక్కడైనా చుట్టాలుంటే వాళ్ళకి ఉత్తరాలు రాసుకోవడం, వాళ్ళు రాసిన ఉత్తరాన్ని చదవడం, ఇంక ఇంతే. నేనైతే ఇది ఫోర్త్ ఫోర్త్ క్లాస్ నుండే చేస్తూ ఉండేదాన్ని. ఇంకా చా ఇంకా చాలులే చదువు, ఇంకా ఇంకా చదివి జాబ్ చేసేటంత వరకు మనం చదివించలేము, ఇంకా ఎంత చదివినా కూడా ఇదే కదా చదువు అని మా అమ్మ అయితే ఇంకా చాలులే చదువు ఆపేయని అందే. అంటే నేను కూడా ఇంకా తప్పకైతే ఇంకా ఇంకా వాళ్ళని ఎదిరించి ఎంతవరకు వెళ్తాం చెప్పండి. ఒక రోజు వెళ్తాం, రెండు రోజులు వెళ్తాం స్కూల్కి, అంతేగా, ఇంకా అంతకు మించి వెళ్ళలేం కదా. ఇంకా నేను కూడా ఇంకా మానేశాను. మానేసి ఇంకా నా పని అయితే పొలాన ఊడుపుల టైంలో ఊడుపు ఊడవటం, కోతలు కోయటం, ఖాళీ టైంలో ఇంటి దగ్గర బ్లౌజులు. అంటే అప్పటికే నేను మిషన్ నేర్చుకున్నాను, చిన్నప్పుడే నేర్చుకున్నాను. చదువు అయిన తర్వాత, అదే సిక్స్త్ అయిన తర్వాత నేను నాకు ఎందుకో నాకే ఎందుకో వచ్చింది అప్పుడు ఆలోచన, అమ్మ నేను మిషన్ నేర్చుకుంటానమ్మా అంటే సరే నేర్చుకోమని చెప్పింది మా అమ్మ. ఇంకా ఆ తర్వాత అయితే నేర్చుకున్నాను. ఒక రెండు నెలలు నేర్చుకున్నట్టున్నాను నేర్చుకున్నాను. ఓకే, బ్లౌజు కట్ చేయటం కుట్టడం అయితే వస్తుంది. ఇంకా అప్పుడు స్టార్ట్ చేశాను. కానీ నాకు ఎవరికైనా వస్తాయి అనుకోండి, ఎంత సీనియర్కైనా కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే వచ్చాయి. కొన్ని కొన్ని మిస్టేక్స్ వచ్చాయి. ఇంకా వాటిని సరి చేసుకుంటా మిషన్ అయితే నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత ఇంకా ఖాళీ టైంలో, ఇంటి దగ్గర ఉన్న ఖాళీ టైంలో అయితే ఈ బ్లౌజులు అయితే కట్ చేసి కుడతా ఉండేదాన్ని. ఇంకా డ్రెస్సులు కూడా కట్ చేసి కుడతా ఉండేదాన్ని. డ్రెస్సులు అయితే అసలు నేర్చుకోలేదు. నేర్చుకోకుండానే నేను ఒక కుట్టిన డ్రెస్సుని కస్టమర్ తీసుకొస్తే సేమ్ అలాగే. ఇప్పుడైతే యూట్యూబ్ ఉంది, ఏదైనా డౌట్ వస్తే యూట్యూబ్లో సెర్చ్ చేస్తే కటింగ్ స్టిచ్చింగ్ అంతా వచ్చేస్తుంది. అప్పుడైతే ఇలాంటివి ఏం లేవండి. ఇంకా అయినా ఇంకా.
ఆదికి ఏ బ్లౌజ్ అయితే వచ్చిందో, ఏ డ్రెస్ అయితే వచ్చిందో ఇంకా దాన్ని కరెక్ట్గా అది ఎలాగైతే ఉందో అలాగ కుట్టడం, ఇంకా అంతే. ఇంకా కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఇట్లా ఖాళీగా ఉన్నప్పుడైతే ఇలా కుడతా ఉండేదాన్ని. ఇంకా అలా కుడతా ఉండగా చదువు మానేసిన తర్వాత ఒక నాలుగు ఐదు సంవత్సరాలకైతే పెళ్ళైపోయింది. ఆ తర్వాత పిల్లలు, చిన్నపిల్లలు చిన్నపిల్లలు అప్పుడైతే ఇంకా ఎటు వెళ్ళడానికి ఉండదు కదా. ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పెళ్ళైన తర్వాత ఒక ఐదు సంవత్సరాలు అనుకుంటా, నాలుగు ఐదు సం ఒక నాలుగైదు సంవత్సరాలు అనుకుంటా. ఇంకా బయటికి వెళ్ళడానికైతే లేదు. ఇంకా పిల్లల్ని చూసుకోవడం, ఇంట్లో మా ఆయన ఏదైనా పనికి వెళ్తే నేను గేదెలను చూసుకోవడం, ఇంకా ఇలాగే సరిపోయింది. ఆ తర్వాత నెమ్మదిగా మిషన్ కుట్టడం అయితే మళ్ళీ స్టార్ట్ చేశా. స్టార్ట్ చేసినా కానీ ఇప్పుడు వర్క్కి గ్లా వర్క్కి కానీ స్టిచ్చింగ్ కానీ ఇప్పుడున్నంత ఇప్పుడు ఉన్నంత వాల్యూ అయితే అప్పుడు లేదండి. ఈ మధ్యన ఒక నాలుగు మూడు సంవత్సరాల నుండి అయితే బ్లౌజులకి బాగా డిమాండ్ అయితే పెరిగింది. ఫినిషింగ్ ఉంటే మాత్రం ఎంత కాస్ట్ అయినా పెట్టి కుట్టించుకుంటున్నారు. అప్పుడైతే ఎంత ఫినిషింగ్ ఇచ్చినా కూడా ఆ యాభై రూపాయలు, ఆ ముప్పై రూపాయలు, ఆ నలభై రూపాయలు, మహా అయితే ఎనభై రూపాయలు, డెబ్బై రూపాయలు ఇంతే. ఇదే అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. ఇంకా నాకైతే ఈ బ్లౌజులు కుట్టడానికి పైన ఇంట్రెస్ట్ అయితే తగ్గింది. నా బ్లౌజులు నేను కుట్టుకునేదాన్ని, అలాగే నా ఫ్రెండ్స్ కుట్టేదాన్ని. అలాగే నాకైతే కస్టమర్స్ కుట్టాలంటే బేరాలు అడుగుతూ ఉంటారు కదా, నాకైతే ఇంట్రెస్ట్ అయితే తగ్గిపోయింది. ఇంకా తగ్గింది. నేను ఇంకా పొలం పనులకైతే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉండేదాన్ని. అప్పుడు పొలం పనికి వెళ్తే పొద్దున్నుండి మధ్యాహ్నం వరకు కాంట్రాక్ట్ పని చేసుకు కాంట్రాక్ట్ చేసేవాళ్ళం అనమాట. నేను నా ఫ్రెండ్ కాంట్రాక్ట్ చేసేవాళ్ళం. ఒక మూడు వందలు వచ్చాయి. ఈ బ్లౌజులు కుడితే పొద్దున్నుండి సాయంత్రం వరకు కుట్టినా కూడా ఒక సపోజ్ ఒక నాలుగు బ్లౌజులు కుట్టామనుకోండి, రెండు వందలు కూడా ఇవ్వడానికి మళ్ళీ వాటిల్లో బేరాలు అన్నట్టుగా నాకైతే కస్టమర్ బ్లౌజులు కుట్టాలి అనే ఇంట్రెస్ట్ అయితే తగ్గిపోయింది. చాలా రోజులైతే తగ్గిపోయింది. తర్వాత కొన్ని రోజులకైతే నేను కాంట్రాక్ట్ పనులు చేయడం వల్ల నా నడుంకైతే నొప్పి వచ్చింది. నడుంలో కూడా వెన్నుపూస కొద్ది కొద్దిగా డ్యామేజ్ అవుతుందన్నారు. అప్పుడైతే నాకు చాలా భయం వేసిందండి. అప్పుడు నడుములో బాగా విపరీతంగా నొప్పి వచ్చేదన్నమాట. ఆ టైంలో అయితే నాకు అనిపించింది, నాకు బాగా తెలిసిన పని అయితే ఈ టైలరింగ్ పని, ఇంకా దీన్నే నేను గట్టిగా నమ్ముకోవాలి. ఇంకా నాకు ఈ వ్యవసాయం పనులు అయితే ఇంకా ఎక్కువ రోజులు చేయలేనని నాకు అర్థమైపోయింది. అర్థమైపోయిన తర్వాత ఇంకా నెమ్మదిగా నెమ్మదిగా అయితే వీటికైతే మొగ్గు చూపాను. బ్లౌజులు కుట్టడానికైతే మొగ్గు చూపాను.
టైం అయితే చాలా అయిపోతుందండి. పెద్ద పెద్ద వీడియోస్ అయితే మన మన ఛానల్లో అయితే పెద్ద పెద్ద వీడియోస్ చూడట్లేదు. ఓకే అండి, ఎవరైనా చూస్తారని కాదు నేను వీడియోస్ పెట్టేది, నా యూట్యూబ్ journey సారీ ఎవరైనా చూస్తారని కాదు నేను వీడియోస్ పెట్టేది, నా సంతోషం కోసం అంతే. నా సంతోషం కోసం. యూట్యూబ్ అయితే నాకు కొన్ కొంతవరకు అయితే అభివృద్ధి కలిగించిందండి. ఏంటంటే అంటే యూట్యూబ్ నుండి నాకు అమౌంట్ అయితే రావట్లేదు, కానీ యూట్యూబ్ ద్వారా యూట్యూబ్ నుండి అంటే యూట్యూబ్ నుండి అయితే నాకు అమౌంట్ రావట్లా. యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం వల్ల ఇక్కడ దగ్గర దగ్గర ఉన్న వాళ్ళకి వెళ్తున్నాయి, నా వీడియోస్ అయితే చూస్తున్నారు, వాళ్ళ ద్వారా నాకైతే వర్క్ అయితే వస్తుందండి. అందుకే నేను వదలలేక పెడుతున్నాను అనమాట. వ్యూస్ రాకపోయినా కూడా పర్లేదు, నాకు చూసేవాళ్ళు రోజుకి ఒక వంద మంది చూసినా కూడా పర్లేదు, నాకు ఇంకా అంతకు మించి అయితే వేలల్లో రావాలి అని చెప్పి నేను కోరుకోవట్లేదు. నేను కోరుకునేది ఏంటంటే నా బిజినెస్, నా నా మీద బాధ్యత ఉన్నంత వరకు నా బిజినెస్ బాగా జరగాలి, ఇది ఒకటే కోరుకుంటున్నాను. ఓకే అండి, ఇంకా ఇంకా కొన్ని విషయాలు అయితే ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో అయితే చాలా టైం అయిపోయింది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.